విజయవాడ నగరపాలక సంస్థ అధికారులపై మంత్రి నారాయణ తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. వరద బాధితుల కోసం మంత్రులు క్షేత్రస్థాయిలో పర్యటిస్తుంటే అధికారులకు పట్టడం లేదా అంటూ నిలదీశారు. బుడమేరు వరద ప్రభావిత ప్రాంతమైన కండ్రికలో నారాయణ పర్యటించారు. స్థానిక మహిళలు పలు సమస్యలు మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. అధికారులను వివరణ అడగ్గా పొంతనలేని సమాధానం చెప్పడంతో నారాయణకు కోపం వచ్చింది. పేదల కాలనీలో ఉంటే సమస్యలు తేలుస్తాయంటూ వీఎంసీ అధికారులపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఇంకా వరద నీరు నిలిచిన ప్రాంతాల్లో యుద్ధ ప్రాతిపాదికన తొలగించాలని, ప్రజలకు మంచినీళ్లు అందేలా చూడాలని నారాయణ ఆదేశించారు. అధికారులు స్పందించకపోతే చర్యలు తప్పవని హెచ్చరించారు.
వీధి వీధి తిరిగి బుడద చూపించి చెత్త చూపిస్తే ఆమె ఏమడుగుద్ది, నాకు నీళ్ళే రాలేదంటది. ఆమె వచ్చి మా ఇంట్లో ఏం ఎత్తలేదు అంటది. ఏమో చేసేది మీరు? కమిషన్ ఏం చేసేది, నువ్వేం చేసేది, ఈఎంసీ ఏం చేసేది? ఇదేనా ట్యాంకు నాకు చూస్తారు? ఏం చేస్తున్నారు మీరు? Very bad, very very bad. ఏమో ఏం ఆన్సర్ చెప్తావు చెప్పు.
ఫైర్ ఇంజిన్లు వస్తాయి రావు మీకు అనవసరం.
ఈఎంసీ గారు don't talk, don't talk.
water సరుకు రావు.
మేము ఉండేటప్పుడు ఆయన బెదిరించడం కాదు, లేనప్పుడు పని చేయించు.
మాట్లాడినా.
నా ముందు దబాయిస్తే వస్తుంది, నువ్వేదో చేసినట్టుగా. It is your duty. ఆడ పని జరిగేది చూడటం నీ పని. ఆఫ్టర్ ఒక చిన్న ఏరియాలో మీరు తీలాగానే ఉంటే ఈఎంసీ గారు మీరు చేసేది చెప్పండి. ఇక్కడ పది వీధులు, ఆడ పది వీధులు ఉన్నాయి, మ్యాన్ పవర్ అంతా ఉంది. ఏ కమిషనర్ గారు చెప్పండి ఆన్సర్. ఎప్పుడంటే ఏంటి సార్, నీకు చెప్పాను కదా, నేను నీకు చెప్పలేదా? ఆయన చెప్పాను, నేను వస్తాడు పట్టుకున్నారు, వాడు పెట్టుకున్నది కరెక్టే. ఇక్కడ మనసు వేస్తారు పడుకోండి ఈఎంసీ మీరు తెలుస్తుంది. మీరు మీరు పడుకుంటే.